సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని స్థానిక మేళ్లచెరువు కాశీనాథం ఫంక్షన్ హాల్లో గీతా జయంతి సందర్భంగా మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని గీతా పారాయణం కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు.
ఓకేనా?
ఒక నిమిషం మాట్లాడండి.
మీరు వీడియో తీయండి, ఆ ఫోన్లో తీయండి.
ఫోటో తీస్తారు, ఇది వస్తారు.
గీతా జయంతి, గీతా జయంతి శుభాకాంక్షలు.
మొత్తం పంపించినందుకే నాకు.
అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు.
అందరికీ గీతా జయంతి
శుభాకాంక్షలు.
అందరం కలిసి, అందరం కలిసి
గట్టిగా చెప్పండి.
నా దానికి స్టార్టింగ్, నా దానికి ఎండింగ్.
అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు.
అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
స్థానిక కోదాడ కాశీనాథం గారి ఫంక్షన్ హాల్లో గీతా జయంతి సందర్భంగా పారాయణం జరుగుతుంది. ఈ పారాయణం దీన్ని శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మన మహిళలు, ఇంత పెద్ద మహిళలు చాలామంది నిర్వహించడం చాలా గర్వకారణం. నా చరిత్రలో, నాకు తెలిసి కోదాడ చరిత్రలో ఇది నేను ఇప్పుడే చూడటం, గీతా పారాయణం ఇది జరగడం. ఇది ఇంతకుముందు జరిగి ఉండొచ్చు, కానీ మనకు తెలియదు. చాలా బాగుంది. చాలా ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకెన్నెన్నో చేయాలని, మహిళలకి అండదండలుగా ఉండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. జై శ్రీ.
ప్రాణకోటి వృక్షకోటికి అన్నిటికి సంబంధించిందే భగవద్గీత. కేవలం మీరు రామాయణం చూసినట్టు ఉంటే ఒక రాముల వారి చరిత్ర, సీతమ్మ వారి చరిత్రే ఉంటుంది. మహాభారతం చూసినట్టయితే ఒక పాండవులు కౌరవుల చరిత్రే ఉంటుంది. కానీ భగవద్గీత అనేది it's a manual of human life. ప్రపంచ మానవాళి ఎలా బతకాలి, ఏ విధంగా ఉండాలి, అన్నీ కూడా కేవలం గీత చదివితే తెలుస్తుంది. ఈ విషయం ఎలా తెలిసిందంటే ఐన్స్టీన్ లాంటి పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు కూడా భగవద్గీతను చదివి అనుసరించి కొన్ని వందల మంది పాశ్చాత్య దేశస్తులు దాన్ని అనుసరించి చెప్పింది ఏంటంటే భగవద్గీత అనేది ఒక ధర్మం కోసం, ఒక జీవన విధానం కోసం, ఒక జాతి కోసం, ఒక మతం కోసం వెలువడింది కాదు. ఇది యావత్ ప్రపంచం అనుసరించాల్సినటువంటి గొప్ప గీత అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది యాక్చువల్గా ఈరోజు గీతా జయంతి ఎందుకు పెట్టుకుంటారంటే శంకర భగవత్పదులు వారు 700 శ్లోకాలకు కుదించినటువంటి పర్వదినం ఈరోజు. అందుకే భగవద్గీత గీతా జయంతి అయింది ఈరోజు. అంతేగాని గీత పుట్టినరోజు కాదు. గీత ఎప్పుడు పుట్టిందో, హిందూ ధర్మం ఎప్పుడు పుట్టిందో, హైందవ ధర్మం ఎప్పుడు పుట్టిందో ఈ ప్రపంచానికి ఎవరికి తెలియదు. ఇస్లాం పుట్టింది తెలుసు, సంస్కృతి మిగతా అన్నీ తెలుసు. కానీ కేవలం ఒక ధర్మానికి సంబంధించింది, యావత్ మానవాళి అనుసరించాల్సింది. కాబట్టి ఈరోజు మన వాళ్ళు కోదాడలో కాశీనాథం గారి కళ్యాణ మండపంలో జరుపుకోవడం సర్వదా కృతజ్ఞతీయం. ఇలాంటి ధర్మ కార్యక్రమాలు ఎన్నో జరగాలని సర్వదా భగవంతుడిని కోరుకుంటూ ధన్యవాదాలు.
కోదాట్లో కాశీనారాయణ కళ్యాణ మండపంలో గీతా జయంతి సందర్భంగా వారు నిర్వహించినందుకు వారికి, వారి మేనేజ్మెంట్ అందరికీ కూడా శుభాకాంక్షలు. గీతని మర్చిపోయే టైంలో ఇలాంటి పెట్టడం చాలా మంచి ఉదయం. మనమే కాకుండా ఇతర దేశాలలో శంకరాచార్య గారి విగ్రహం 105 అడుగుల విగ్రహాలు కూడా పెట్టారు. మన భక్తి ఇతర దేశాలకు చాలా ప్రభావం పోతుంది. మనమే కాదు, మనకన్నా ఎక్కువ అక్కడ ఆంజనేయ స్వామి గుడి, ఆంజనేయ స్వామి విగ్రహం 110 అడుగుల ఎత్తులో పెట్టి ఈ రోజే ఈ మధ్యనే దాన్ని ఆవిష్కరణ చేశారు. అదేవిధంగా వారి గీత, భగవద్గీత దాని ప్రకారం మనకు నడుచుకుంటే మంచిదని ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాను.